Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా పదిహేను ఎకరాలు కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ ఇందులో ప్యాడీ కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అయితే మీరు చూడండి, మనకి ఈ యొక్క వీడియో అనేది వన్ మినిటే పంపించడం జరిగింది కాబట్టి నేను మీకు రెండు విషయాల్ని చెప్పేసి ఇస్తాను. అయితే ఇది మొత్తం కూడా fifteen acres land అండి. అయితే ఇది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది కర్నూలు డిస్టిక్, అదేవిధంగా చిప్పలగిరి డేగల హాల్ అనే విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఇది మొత్తం కూడా టూ ల్యాక్స్గా ఉండి ఉన్నది. అంటే ఈ యొక్క ల్యాండ్ని లీజ్కైనా లేదంటే ఒక ఫైవ్ ఇయర్స్ లీజ్కైనా ఇస్తామంటున్నారు, లేదంటే అదేవిధంగా అమ్మడానికైనా సిద్ధంగా ఉన్నాయి అంటున్నారు. ఇది మొత్తం కూడా ఐదుగురికి సంబంధించినటువంటి ల్యాండ్. కాబట్టి మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear friends.